హాయ్, నమస్తే, welcome to our channel. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ఉగ్రవాదం కొత్త పుంతలు తొక్కుతుందని చెప్పాలి. కేవలం ఇదివరకు కేవలం ఒక మతానికి మాత్రమే పరిమితమైన ఈ ఉగ్రవాదం ఇప్పుడు మారుతున్న కాలాన్ని బట్టి కొత్త మార్గాన్ని అయితే ఎంచుకుంటుందని అయితే తెలుస్తుంది. రీసెంట్గా జరిగిన పహల్గామ్ దాడిలో ఉగ్రవాదుల చర్యలకు సంబంధించి భారతదేశంలో అతి కీలకమైన విషయాలు బయటపడుతున్నాయి. ఎవరైతే సోషల్ ఇన్ఫ్లుయెన్స్లను ఎరగా వేసి వారికి డబ్బు ఎరగా వేసి భారతదేశంలో అదేవిధంగా కాశ్మీర్ పహల్గామ్కి సంబంధించి రక్షణకు సంబంధించిన అతి కీలకమైన సున్నితమైన విషయాలన్నీ కూడా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్కి జారవేస్తున్నారు, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు అన్నట్టు కూడా పంజాబ్ పోలీసులు కానీ మన సైన్యం కానీ దర్యాప్తులో తేలినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ఎవరైతే ట్రావెల్ విత్ జో అనే యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో జ్యోతి మల్హోత్రా, హర్యానాకు సంబంధించిన మహిళ, ఆ మహిళ ఐఎస్ఐ ఏజెంట్గా మారి భారతదేశంలో ఉన్న అతి కీలకమైన విషయాలన్నీ కూడా పాకిస్తాన్కు చేరవేసింది. పాకిస్తాన్లో ఒక హై కమిషన్ ఎవరైతే ఉన్నారో అతనితో అత్యంత సన్నిహితంగా మెలుగుతోందని అయితే మన ఆఫీసర్లు కనిపెట్టారు. అయితే ఈ క్రమంలో ఈ జ్యోతి మల్హోత్రానే కాదు, పంజాబ్ హర్యానా రాష్ట్రంలో సుమారు 13 మందిని అయితే పట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. వీరందరూ కూడా కేవలం సోషల్ మీడియా ద్వారా అతి కీలకమైన విషయాలన్నీ కూడా పాకిస్తాన్కు చేరవేసే ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఈ సామాజిక మాధ్యమాలను అడ్డుపెట్టుకుని భారతదేశంలో జరుగుతున్నటువంటి కీలకమైన విషయాలు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు చేరవేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది మనం గమనించుకున్నట్లయితే ఇది వరకు కేవలం ఈ ఉగ్రవాదం అనేది ఒక మతానికి సంబంధించిన ప్రక్రియ కింద ఉండేది. ఏదైతే ఇస్లామిక్ సంబంధించి జిహాదీలుగా మార్చడం, ఒక వ్యక్తులను ఒక పవిత్ర యుద్ధం చేస్తున్నాం అంటూ కూడా వారి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఒక యువకులను వారిని ఉగ్రవాదులుగా మార్చి వారి జీవితాన్ని బలి కోరడమే కాకుండా యావత్ ప్రపంచాన్ని కూడా సమూలంగా నాశనం చేయడం ప్రధానంగా వాళ్ళు ఆయుధాలుగా ఎంచుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ డబ్బు ఆశగా చూపించి ఇటువంటి ఐఎస్ఐ ఏజెంట్లను తయారు చేయడం దేశ మూలాలకే ప్రమాదం. ఇది ప్రస్తుతం మన భారత్ సంబంధించిన సైన్యం కానీ పోలీసులు కానీ పంజాబ్ హర్యానా రాష్ట్రాల్లో పోలీసులు అయితే కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో ఇటువంటి వ్యక్తులందరినీ కూడా ఏరిపారేసే విధంగా అయితే ఒక్కొక్కరిని కూడా పట్టుకుని తీసుకొచ్చే పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఈ క్రమంలో ఎవరైతే జ్యోతి మల్హోత్రా ఉందో ప్రధానంగా ఈమె పాకిస్తాన్కు ఈ జనవరి నెలలో వెళ్ళడం, అక్కడ ఆ పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషన్తో అత్యంత సన్నిహితంగా మెలగడం, అక్కడ సంబంధించి పాకిస్తాన్కు పాజిటివ్గా మాట్లాడుతూ అనేక వీడియోలు చేయడం, అదేవిధంగా పాకిస్తాన్ నుంచి మళ్ళీ కాశ్మీర్ రావడం, కాశ్మీర్ పహల్గామ్లో అక్కడికి సంబంధించిన టూరిజం గురించి కానీ రక్షణకు సంబంధించింది కానీ అదేవిధంగా మరిన్ని విషయాలు కీలకంగా తీసుకురావడం, మళ్ళా చైనా వెళ్ళడం, చైనాలో కూడా కొంత 10 రోజులు 15 రోజులు చైనాకు సంబంధించిన అక్కడ వీడియోలు చేయడం, అక్కడి నుంచి మళ్ళా కాశ్మీర్కి వచ్చి ఢిల్లీ మీదుగా కాశ్మీర్ వచ్చి కాశ్మీర్ నుంచి మళ్ళా పాకిస్తాన్కి వెళ్ళడం, దాదాపు సంవత్సరంలో 2 సార్లు పాకిస్తాన్కి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది.
ఈమె ఐఎస్ఐ ఏజెంట్గా మారిన తరువాత కీలకమైన విషయాలన్నీ కూడా పాకిస్తాన్కు చేరవేయడమే ఈమె ప్రధాన లక్ష్యం. ఈమె కాకుండా కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించుకున్నట్టయితే ముఖ్యంగా ఈ పాకిస్తాన్ సంబంధించిన ఇంటెలిజెన్స్ కావచ్చు, ఉగ్రవాదం కావచ్చు, వీళ్ళందరూ కూడా డబ్బును ఎరగా చూపించడం. ఈ జ్యోతి మల్హోత్రాకు అక్కడ అత్యంత ఖరీదైన హోటల్లో కానీ విందు వినోదాల్లో కానీ పాల్గొనేటట్టుగా చేయడం, వారికి సంబంధించి జ్యోతి మల్హోత్రాకు సంబంధించి మొత్తం ఖర్చు అంతా వాళ్లే భరించి స్పాన్సర్షిప్ చేసి అక్కడ ఉన్న టూరిజం అక్కడ ఎన్ని రోజులు ఉంటే పాకిస్తాన్లో అన్ని రోజులు కూడా పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషన్ స్పాన్సర్షిప్ చేయడం కూడా ఇక్కడ కీలకంగా పోలీసులు చెప్తున్న విషయం అయితే కనబడుతుంది. మనం ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇటువంటి వ్యక్తులే కాకుండా భారతదేశ సమగ్ర దెబ్బతీయడానికి ఇలాగ డబ్బు ఆశపడే వ్యక్తులే కాకుండా మతపరమైన కొంతమంది వ్యక్తులను ఎప్పటి నుంచో ఉన్నదే, కొంతమంది కీలకంగా ఇక్కడ స్లీపర్ సెల్స్ కింద ఉండడం, వారిని కూడా ఈ రకంగా వాడుకోవడం మనం సహజంగా చూస్తున్న పరిస్థితి. అయితే ఈ రకంగా సోషల్ మీడియా మాధ్యమాలని కేవలం వారి ఉపాధి గురించి ఉపయోగించుకునే సోషల్ మీడియా కావచ్చు, వినోదాల గురించి ఉపయోగించుకునే సోషల్ మీడియాని దీనికి ఒక హద్దు, ఒక విధానం, ఒక పరిధి లేకపోవడంతో విచ్చలవిడిగా యథేచ్ఛగా ఈ రకంగా దేశ సమగ్రతను దెబ్బతీసే విధంగా కూడా ఉగ్రవాదం ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను వాడుకుంటుందంటే ఇది జాతికి ఎంత ప్రమాదం గమనించండి. ఈ జ్యోతి మల్హోత్రానే కాదు, మనం చూసుకున్నట్లయితే ఏ దేశంలో పౌరులైనా సరే ఈ సోషల్ మీడియాకి ఒక పరిధి అంటూ లేకపోవడం వల్ల వచ్చే ప్రాథమికంగా వచ్చే తిప్పలుగా అయితే మనం చూడాలి. ఖచ్చితంగా ఈ సోషల్ మీడియాకి ఒక కట్టుదిట్టమైన విధానాలు, పర్మిషన్లు కేవలం ఇండియాలో మాత్రమే పనిచేసే విధంగా కానీ, లేదంటే కొన్ని పరిధులు కనుక పెట్టకపోతే దేశ సమగ్రత మరింత దెబ్బతినే విధంగా కూడా తయారవుతుందని అయితే మనం కీలకంగా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా కొంతమంది సోషల్ మీడియాలో అత్యుత్సాహం చూపించే వ్యక్తులందరూ కూడా ఈ కేవలం ఇది గతంలో ఈ ఇస్లామిక్ సంబంధించిన ముస్లిం వ్యక్తుల్ని టార్గెట్గా చేసుకుని ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా వారి ఆపరేషన్స్ చేసేవి. ముఖ్యంగా ఈ ముస్లిం యువకులను ఆకట్టుకోవడం, వారికి జిహాదీ నూరిపోయడం, ఈ రకంగా ఉగ్రవాద చర్యలు ఉండేవి. గమనించుకున్నట్లయితే ఇప్పుడు దాన్ని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో పాటు డబ్బు కూడా ఇవ్వడం, ఎరగా వేయడం, ఈ ఉగ్రవాదంలోకి లాగడం జరిగింది. ప్రధానంగా రీసెంట్గా పాకిస్తాన్కి సంబంధించిన ఒక మంత్రి కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే భారతదేశంలో హిందువులు మాత్రమే యుద్ధానికి వస్తారు, అక్కడ ఉన్న సిక్కులు మాత్రం రాకండి, ఇక్కడ గురునానక్ పుట్టారు, ఈ పాకిస్తాన్లో గురునానక్కి సంబంధించిన మూలాలు పాకిస్తాన్లోనే ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా యుద్ధంలో పాల్గొనకండి అంటూ కూడా పార్లమెంట్లో చెప్పడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం క్లియర్ కట్గా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించారు. ఇక్కడ గురునానక్ ఈ సిక్ మతానికి సంబంధించి గురునానక్ను ఒక గురువుగా, మత ప్రబోధకుడుగా, ఆయన ఒక గురువుగా అయితే వాళ్ళు భావిస్తారు. అయినప్పటికీ వాళ్ళు దుర్గామాతను కానీ శివుణ్ణి కానీ పూజిస్తూ ఉంటారు. ఆ మాత్రం కూడా తెలియని వ్యక్తులు విభజించు పాలించు అని బ్రిటిష్ వాళ్ళు పెట్టిన నినాదంలాగా భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి. భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు, సిక్కులు, బుద్ధులు, జైనులు చాలామంది ఉన్నారు. ఇక్కడ అనేక మంది ఉన్నా సరే పక్క దేశంలో వారిని పొగడడం కొంత ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. సోషల్ మీడియాలో కూడా మనం గమనించవచ్చు. ఒక వ్యక్తి ఎవరైతే ఇజ్రాయిల్ రష్యా, ఇజ్రాయిల్కి సంబంధించి ఇజ్రాయిల్ కానీ రష్యా కానీ భారతదేశానికి సపోర్ట్ ఇస్తుంది, క్రైస్తవులు అనేవాళ్ళందరూ కూడా అది గమనించాలి, వాళ్ళు మా క్రైస్తవులే అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు ఇజ్రాయిల్లో ఈ యూదులు, జ్యూస్ అంటారు వాళ్ళు, ఈ యూద మతానికి సంబంధించిన వ్యక్తులు 75% ఉన్నారు. ఇస్లామిక్ మతాన్ని నమ్మేవారు 10 to 20% ఉన్నారు, 18 to 20% ఉన్నారు. కేవలం క్రైస్తవులను, కేవలం యేసుక్రీస్తును నమ్మే వ్యక్తులు కేవలం 5% మాత్రమే ఉన్నారు. అది జెరూసలేం, బెత్లహేం ఏరియాలో మాత్రమే అతి స్వల్పంగా చిన్నగా వారు ఉన్న పరిస్థితి అయితే ఉంది. మనం ప్రధానంగా గమనిస్తే ఈ యూదులకి క్రైస్తవులకి తేడా ఏంటని గమనిస్తే, యూదులు యెహోవా అనే దేవుడు మాత్రమే నమ్ముతారు. వాళ్ళు ఎటువంటి విగ్రహారాధన చేయరు. వాళ్ళ మతపరమైన వాడిని కూడా వాళ్ళు చేసుకుంటున్న పరిస్థితి. వాళ్ళు క్రీస్తును మసీహా అంటారు. మసీహా అంటే దేవుడు మానవ జన్మ ఎత్తడం. వాళ్ళు ఇంకా క్రీస్తును దేవుడి కింద నమ్మలేదు. క్రైస్తవులు వాళ్ళ బెత్లహేంలో పుట్టినా సరే, ఎవరైతే యేసుక్రీస్తు ఉన్నారో ఆయన బెత్లహేంలో పుట్టినా సరే వారు నమ్మట్లేదు. ఇజ్రాయెల్లో పుట్టినా సరే వాళ్ళు కేవలం ఇంకా క్రీస్తును, యేసుక్రీస్తును వాడు దేవుడిగా నమ్మరు. వాళ్ళు యెహోవా మాత్రమే నమ్ముతారు. అయితే వీళ్ళందరూ క్రైస్తవులకు సంబంధించిన సమాజంలో కొంతమంది సోషల్ మీడియా మన భారతదేశంలో పుట్టినవారు, ఇస్లామిక్ కంట్రీ ఇది ఇజ్రాయిల్ కేవలం మా మతానికి క్రైస్తవులకు సంబంధించిన మతం, అదేవిధంగా ఈ రష్యా క్రైస్తవులకు సంబంధించిన మతం కావచ్చు. కాకపోతే ఎక్కడైతే యేసు ప్రభు వారు పుట్టారో అందులో ఉన్న వ్యక్తులే అక్కడ ఎవరూ లేరు, ఆ మతాన్ని నమ్మేవారు కానీ యేసు ప్రభువుని నమ్మేవారు కానీ. మరి మీకెందుకు? మీరు భారతదేశంలో పుట్టారు, భారతదేశంలో పెరిగారు, నీ దేశం గురించి మాట్లాడు, నీకెందుకు మతం? మరి ఉగ్రవాదం హిందువుల పేరు చెప్పి అడిగి మరీ చంపినప్పుడు మరి ఇలాగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వారి గురించి మాట్లాడుతున్నా వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు?
ఇజ్రాయిల్లో వాళ్ళకి సంబంధం లేదు క్రైస్తవానికి ఇజ్రాయిల్కి. అటువంటి వారు ఎందుకని మాట్లాడుతున్నారో అర్థం కాని విషయం. ఇప్పుడు మనం గమనిస్తే ఇటువంటి వ్యక్తులే మన దేశంలో, భారతదేశం అంటే అన్ని మతాలకు సంబంధించిన దేశం ఇది. అన్ని మతాలు ఉంటాయి. నీ దేశాన్ని నువ్వు పొగుడుకో, నీ దేశాన్ని గురించి నువ్వు గొప్పగా చెప్పుకో.